Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియోలో మనం ఏంటంటే ఏపీ పాలిసెట్ యొక్క Counseling ఎప్పుడు స్టార్ట్ అవ్వబోతుంది అండ్ స్టార్ట్ అయిందా అవ్వలేదా అనే దానిపైన డిస్కస్ చేద్దాం అనమాట. సో ఎందుకంటే చాలామంది ఈవెన్ మీ సేవకు వచ్చి కూడా అడుగుతున్నారు అనమాట, ఏపీ పాలిసెట్ యొక్క Counseling అనేది అయిపోయింది కదా అని చెప్పేసి. వాళ్ళు అలా అడగడానికి ఉన్న మెయిన్ రీజన్ ఏంటంటే, మీరు డైరెక్ట్గా వెళ్ళి సెర్చ్ చేయండి A P POLYCET two thousand twenty five counselling అని సెర్చ్ చేయగానే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏతో మీకు ఇక్కడ ఒక వస్తుందన్నమాట. The POLYCET two thousand twenty five counselling process is expected to being in May two thousand twenty five అని చెప్పేసి. సో అంటే ఏంటంటే ఏపీ పాలిసెట్ యొక్క Counseling అనేది రెండు వేల ఇరవై ఐదు మేలో జరగవచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అని ఏ మనకి ఇక్కడ ఇచ్చిందనమాట. కానీ మనోళ్ళు ఏమనుకుంటున్నారంటే మేలోనే అయిపోయింది, ఆల్రెడీ పేమెంట్ తీసేసుకుంటున్నారు, మనం అప్లై చేసుకోలేకపోయాం, ఈ ఇయర్ వేస్ట్ అయిపోయిందని చాలామంది అదే భ్రమలో అయితే ఉంటున్నారు, మేలో అయిపోయిందేమో అనుకుని. సో అదేమీ కాదు, ఇది జస్ట్ చాలామంది వెబ్సైట్స్లో బ్లాగర్స్ రాసే బ్లాగ్స్ని బేస్ చేసుకుని వస్తుందన్నమాట. బ్లాగర్స్ అందరూ మే లాస్ట్ వీక్ అని రాసుంటారు, మేబీ ఇది అలా చూపిస్తుంది, అంతేగాని అఫీషియల్గా ఏపీ పాలిసెట్ యొక్క Counseling అనేది ఇంకా స్టార్ట్ అయితే కాలేదు. మీరు A P POLYCET two thousand twenty five counselling అని కొట్టడానికి ఇక్కడ చాలా వెబ్సైట్స్ వస్తాయి వస్తాయన్నమాట. కానీ ఇక్కడ మీకు లోగో కనబడుతుంది కదా, ఇదే అఫీషియల్ సైట్ వాళ్ళ లోగో. ఈ లోగో ఉన్న వెబ్సైట్లో మీరు చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా కెరియర్స్ త్రీ సిక్స్టీ, సాక్షి ఎడ్యుకేషన్, ఇవన్నీ కూడా వేరే నాలాంటి ఎవరో ఒక బ్లాగర్ రాసినవే అనమాట ఇవన్నీ కూడా. సో అఫీషియల్ సైట్స్ అయితే కేవలం ఈ లోగోతో మాత్రమే ఉంటాయి. ఇదైతేనేమో బ్రోచర్ అనమాట, పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. ఏపీ పాలిసెట్కి సంబంధించి బ్రోచర్ ఇది, Counseling కాదు, పాలిసెట్ ఎగ్జామినేషన్ సంబంధించిన బ్రోచర్. దీనిలో డేట్స్ కూడా ఆ డేట్సే ఉంటాయి అన్నమాట, ఎగ్జామినేషన్ సంబంధించిన డేట్సే ఉంటాయి, Counseling డేట్స్ ఏమి రిలీజ్ చేయలేదు ఇంకా. ఇది మనం అప్లికేషన్ పెట్టిన సైటు, ఇందులో కూడా వాళ్ళు మెన్షన్ చేస్తారు వెబ్సైట్ కనుక రిలీజ్ అయినట్లయితే కనుక. సో కాబట్టి ప్రజెంట్ ఇంకా ఇప్పటి వరకు ఎలాంటి ఏపీ పాలిసెట్ యొక్క Counseling ప్రాసెస్ అనేది స్టార్ట్ అయితే కాలేదు. అది స్టార్ట్ అయితే ఏ విధంగా ఉంటుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు క్యాస్ట్ టు ఇన్కమ్ సర్టిఫికేట్లు ఉండవలసి ఉంటుంది, అంటే రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ అనమాట ఇప్పుడు నేను చెప్పేది కూడా మీకు. So caste certificate, income certificate ఉండాలి, అండ్ మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది మీ దగ్గర ఉండాలి, టెన్త్ క్లాస్ మార్క్స్ మేమో ఉండాల్సి ఉంటుంది. మీరు పాలిసెట్ యొక్క ర్యాంక్ కార్డు, హాల్ టికెట్ నెంబర్తో లాగిన్ అయ్యి ఫీజు కట్టవలసి ఉంటుంది. ఎగ్జాక్ట్గా నాకు అంత ఫిగర్ అయితే ఐడియా లేదు, కానీ ఎక్స్పెక్టెడ్ ఓసీ వాళ్ళకైతే థౌజండ్ కానీ ట్వెల్వ్ హండ్రెడ్ కానీ ఉంటుందన్నమాట. ఎంసెట్ వాళ్ళకి ట్వెల్వ్ హండ్రెడ్, మరి వీళ్ళకి థౌసండ్ ఎగ్జాక్ట్గా తెలియదు, కానీ ఫీజు అయితే పే చేసుకోవాలి ఆన్లైన్లో ఖచ్చితంగా అందరూ కూడా. మేబీ ఓసీ క్యాండిడేట్స్ అయితే టెన్ థౌసండ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ మధ్యలో పే చేయాలి, ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే సిక్స్ హండ్రెడ్ అలా పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఫీజు పే చేసిన తర్వాత మీ డాక్యుమెంట్స్, క్యాస్ట్ ఇన్కమ్ ఇవన్నీ ఆన్లైన్లో మనం సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా ఆన్లైన్లోనే ఆటోమేటిక్గా వెరిఫికేషన్ జరుగుతాయి. అదే ఆన్లైన్ Counseling అనమాట. హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ జరుగుతాయి, ఎక్కడో వన్ పర్సెంట్ అవ్వదన్నమాట, క్యాస్ట్ ఇన్కమ్ అవ్వదన్నమాట, ఏదో ప్రాబ్లం వచ్చి. సో వాళ్ళు మాత్రమే ఫిజికల్గా మీరు తీసుకెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఏదైతే పాలిటెక్నిక్ కాలేజెస్ ఉంటాయి కదా, కాలేజెస్కి వెళ్ళి, అందరూ కాదు, జస్ట్ వెరిఫికేషన్ అవ్వని వాళ్ళు మాత్రమే. కొన్ని కొన్ని వెరిఫికేషన్ అయిపోతే కొన్ని కొన్ని అవ్వ అవ్వని వాళ్ళు మాత్రమే వెళ్ళాలి. అంటే స్పెషల్ కేటగిరీ ఎవరైతే పెడతారో, ఎన్సీసీ కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, గేమ్స్ కావచ్చు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వీరందరూ స్పెషల్ కేటగిరీ కింద వస్తారు. వీళ్ళైతే మీరు ఖచ్చితంగా Counseling ఆఫ్లైన్లో వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది.
మోస్ట్లీ కృష్ణా వాళ్ళకైతే గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఇలాంటి కాలేజెస్ ఇస్తూ ఉంటారు లయోలా. సో వాటి దగ్గరికి వెళ్ళి మీరు ఫిజికల్ వెరిఫికేషన్ కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. ఆ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు వెబ్ ఆప్షన్స్ అనమాట. అంటే మీకు వచ్చిన ర్యాంక్ని బేస్ చేసుకుని త్రూఅవుట్ ఏపీలో ఉన్న పాలిటెక్నిక్ కాలేజెస్ అన్ని లిస్టు వాళ్ళు మనకు డిస్ప్లే చేస్తారు. అందులో మీకు కావాల్సిన కాలేజ్ ఏంటి, అందులో ఏ గ్రూప్ కావాలనేది ప్రిఫరెన్సెస్ మీరు ఇచ్చుకోవాలి. కేవలం ప్రిఫరెన్సెస్ మాత్రమే ఇచ్చుకోవాలన్నమాట. ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఫైనల్గా ఒక రోజు లాక్ చేస్తారు. దాని తర్వాత రిజల్ట్స్ అయితే వస్తుంది, కౌన్సిలింగ్ రిజల్ట్స్ అయితే. అప్పుడు మీరు ఇచ్చిన ఆ పదో పదిహేను ఇరవై కాలేజీల్లో మీరు ఏ కాలేజీలో సీటు అలాట్ అయింది అనేది వస్తుందన్నమాట. అది ప్రింట్అవుట్ తీసి మీరు కాలేజ్కి వెళ్ళి జాయిన్ అయితే సరిపోతుంది. ప్రాసెస్ ఇంతే, చాలా సింపుల్గా ఉంటుంది. బట్ ఇంకా స్టార్ట్ అయితే కాలేదు, కంగారు పడద్దు, భయపడద్దు. సో స్టార్ట్ అయిన వెంటనే కుదిరితే, అంటే ఖచ్చితంగా నన్ను నమ్ముకోమని నేను చెప్పను, కుదిరితే మాత్రం ఖచ్చితంగా వీడియో చేయడానికి ట్రై చేస్తా. సో మోస్ట్లీ షాప్లో ఖాళీ లేక చేయలేకపోతున్నా వీడియోస్ రెగ్యులర్గా. సో మేబీ కుదిరితే మాత్రం డెఫినెట్గా వీడియో అయితే పెడతాను అనమాట, రిలీజ్ అయిందని, లేదా అట్లీస్ట్ షార్ట్ అయినా పెడతాను అనమాట. సో అవన్నీ మీరు మిస్ అవ్వద్దంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి.
రేపొద్దున మళ్ళీ మారుద్దిగా.